నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Akshaya Family Restaurant, veg and non veg. Akshaya Family Restaurant, Indian Bank ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల. మీ అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరి ప్రార్థించుచున్నాము. మా వద్ద మీ రుచికి అభిరుచికి అనుగుణంగా chicken dum biryani, mutton biryani, prawns biryani మరియు ఎన్నెన్నో రకాల non veg starters, non veg mutton Chinese, fish మరియు prawns Chinese, noodles, veg Chinese రుచిగా శుచిగా అందించబడును. కుటుంబ సమేతంగా విచ్చేయండి. అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్ వారి ఆతిథ్యాన్ని స్వీకరించండి. విచ్చేయండి అక్షయ ఫ్యామిలీ రెస్టారెంట్, ఇండియన్ బ్యాంక్ ఎదురుగా, పద్మావతి నగర్, నంద్యాల.
కళాశాల భవనం నుంచి ఇంటర్ విద్యార్థి దూకి ఆత్మహత్యాయత్నం చేసిన ఘటన కర్నూలులో చోటు చేసుకుంది. కర్నూలులోని సెయింట్ జోసెఫ్ జూనియర్ కళాశాలలో మొదటి సంవత్సరం చదువుతున్న కీర్తన ఉపాధ్యాయులు మందలించారని ఆత్మహత్యాయత్నం చేసింది. కళాశాలలో నిర్వహించే పరీక్షల్లో కాపీ చీటీలు తీసుకొని రావడంతో విద్యార్థిని ఉపాధ్యాయులు మందలించారు. దీంతో కళాశాల భవనం పైకి ఎక్కి దూకింది. విద్యార్థికి గాయాలు కావడంతో కళాశాల యాజమాన్యం విద్యార్థిని చికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రికి తరలించామని కళాశాల ప్రిన్సిపల్ సౌరీలు రెడ్డి తెలిపారు.
కోపడని కూడా కోపడలేదంటండి. ఇదేనా నీ పని? ఒకసారి పోయినసారి కూడా ఎగ్జామినేషన్ చిట్స్ తీసుకొచ్చినావు, పోయినసారి కోపడినాం కదా, మళ్ళీ తెచ్చినావు ఎందుకు అని అన్నారు. అంతే. బైపీసీ అని ఆ అమ్మాయిని పిలిస్తే, ఇప్పుడు చేస్తే ఎట్లా, నీకు మంచి స్టూడెంట్ కదా, నీకు ఇంత అవసరం వచ్చిందా నీకు ఇట్లా కాపీలు తీసుకొని రావటానికి అని టీచరు మందలించింది. మందలించిన తర్వాత పేపర్స్ అన్నీ తీసుకొని ఎవరి స్టాఫ్ రూమ్లకు వాళ్ళు వెళ్ళిపోయినారు. That was a break hour. అందరికీ బ్రేక్ ఇచ్చినారు. అది ఆ బ్రేక్ అవర్లో అమ్మాయి రైలింగ్ దగ్గర పోయి ఏదో ఆలోచిస్తూ ఉన్నట్టు వేరే పిల్లలు చెప్పినారు. దాని తర్వాత రైలింగ్ దిగి పైనుంచి కిందికి దూకిందండి. దేవుని దయ వలన ఏమి కాలేదు అమ్మాయికి. She all right. ఎంఆర్ఐకి పంపించినాము. వెంటనే పోలీస్ స్టేషన్కు ఇన్ఫామ్ చేశాము. ఆర్ఐఓ గారికి కూడా ఇన్ఫామ్ చేశాము ఈ విషయం గురించి. థర్డ్ ఫ్లోర్ నుంచి అనుకుంటాము, ఎందుకంటే అటుపక్క సీసీ కెమెరా లేదు. అక్కడ కింద దిగిన చోట అంత గడ్డి ఉంది, గడ్డిలో పడింది. She talking. ఎక్కడ కానీ కొంచెం రక్తం కూడా లేదు, గీరుకున్నట్టు కూడా లేదు. బాగా అందరినీ రికగ్నైజ్ చేసింది, అంత ఉంది. ఎంఆర్ఐకి పంపించినామండి.
VVD News TV ని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TV ని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.